నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని కొంతమంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో మాదక ద్రవ్యాలు, మద్యానికి అలవాటు పడి మద్యం మత్తులో, మాదక ద్రవ్యాల మత్తులో రోడ్లపైకి వస్తూ ఉన్నారు. దీంతో ప్రజలు భయభ్రాంతులకు గురైపోతూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని వఫ్రా రోడ్డులో మత్తులో అసాధారణ స్థితిలో ఉన్నాడనే అనుమానంతో 30 ఏళ్ల ప్రవాస యువకుడిని అరెస్టు చేశామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అయితే ప్రకటించింది. పోలీసులు అతన్ని సంబంధిత అధికారులకు రెఫర్ చేశారు. అతన్ని అరెస్టు చేసిన తర్వాత అతని జోబీలలో ఈ తనిఖీ చేయగా అతని వద్ద క్రిస్టల్ మేత్ మరియు మాదక ద్రవ్యాల సామగ్రి ఉన్న 2 ప్యాకెట్లు కనిపించాయని చెప్పేసి అతడు అవి సేవించి రోడ్డు పైన మత్తులో అసాధారణ స్థితిలో తూగుతూ ఊగుతూ వెళుతూ ఉన్నట్లు సమాచారం అందడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఆ యొక్క 32 ఏళ్ల ప్రవాసుని అదుపులోకి తీసుకున్నారు. అలాగే ముబారక్ ఆల్ కబీర్ ప్రాంతంలో పోలీసులు 55 ఏళ్ల ప్రవాసుడిపైన కేసు నమోదు చేశారు. అతను కూడా మత్తు పదార్థాలు సేవించి అసాధారణ స్థితిలో ఉన్నట్లు గుర్తించారు. అతని నుంచి కెమికల్స్ ఉన్న ఒక సంచిని స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి ఇద్దరిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రిఫర్ చేశారు. దేశంగానే దేశానికి వచ్చి ఏదో డబ్బులు సంపాదించుకున్నామని చెప్పి ఇంత దూరం వస్తే కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా కొంతమంది మారకుండా మద్యం సేవించడం, మాదక ద్రవ్యాలకు బానిసయ్యి జీవితాలను నాశనం చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.